అందరికీ నమస్తే అండి. కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలు దాటింది. సో ఈ 9 నెలల వ్యవధిలో కూడా గత ప్రభుత్వ అవినీతి మరకలు, అరాచకాలు, దోపిడీ, దౌర్జన్యాలు వాటి నుంచి రాష్ట్రాన్ని బయటపడేసి కొత్తగా పరిశ్రమలు ఏమి రావాలి, ఎంతెంత పెట్టుబడులు పెట్టాలి, ఉద్యోగాలు ఎలా ఇవ్వాలి, సో ఇలా ఆ పోలవరము, రాజధాని ఈ అంశాల మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఒకవైపు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు రకరకాల సంస్కరణలు, రకరకాల వ్యవస్థల మార్పులు వాళ్ళ ప్రయత్నం మీద వాళ్ళు చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో కొంతమంది అరాచకవాదులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీని రాజకీయంగా భూస్థాపితం చేయాలని, వాళ్ళ నియోజకవర్గంలో అసలు టీడీపీ అనే మాటే వినిపించకూడదని టీడీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద చాలా దారుణంగా ప్రవర్తించారు. అక్రమ కేసులు పెట్టారు. అది జరుగుతూనే మరోవైపు వాళ్ళు కూడా విపరీతమైన అవినీతి అరాచకాలకు పాల్పడ్డారు. అటువంటి నాయకులు ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మాచర్ల నియోజకవర్గం అండ్ గుడివాడ, గన్నవరం, పుంగనూరు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10-12 నియోజకవర్గాలు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే లిమిట్స్ దాటి, రాజకీయాల్లో పరిమితులు దాటి మరీ ప్రత్యర్థుల పట్ల వేధింపులకు పాల్పడ్డారు. మాటల ద్వారా, చేతల ద్వారా, కేసుల ద్వారా, అవినీతి ద్వారా, అరాచకాల ద్వారా. సో ఇప్పుడు దీనిలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కో తరహాలో జరుగుతున్నాయి. మరి పుంగనూరులో ఏమీ జరగట్ల. అది ఇక్కడ సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పాపం మింగుడు పడిన విషయం. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళ అనుబంధ పత్రికలు, టీడీపీకి అనుబంధ పత్రికలైన ఈనాడు, ఆంధ్రజ్యోతిలోనే తరచూ వస్తున్నాయి వార్తలు. ఒక 4 రోజుల కిందట ఈనాడులో ఒక వార్త వచ్చింది పెద్దిరెడ్డి గారి భూ కబ్జాకి సంబంధించి. ఈరోజు ఆంధ్రజ్యోతిలో మరో వార్త వచ్చింది. వీళ్ళిద్దరూ పోటీ పడి మీరే రాస్తున్నారు పెద్దిరెడ్డి గారికి సంబంధించిన అవినీతి వ్యవహారాల మీద. ఈరోజు ఏమిచ్చారు? రామచంద్ర ఏమిటి అరాచకం, పెద్దిరెడ్డి ఆక్రమణలో 100 కోట్ల బుగ్గమఠం భూములు, తిరుపతి ఇంటి పక్కనే 3.88 ఎకరాల స్వాహ, అందులోనే కార్యాలయం, వాహనాల పార్కింగ్, భూములకు కంచె, దర్జాగా మధ్యలో సీసీ రోడ్డు, సర్వే కూడా చేయలేని స్థితిలో అధికారులు, అధికారం పోయినా పవర్ తగ్గని పెద్దిరెడ్డి. ఆంధ్రజ్యోతిలో రాసిందే ఇది, అధికారం పోయినా పవర్ తగ్గని పెద్దిరెడ్డి అని రాశారు. అంటే దీనికి ఏమంటారు? సిగ్గుతో తలదించుకోవాల్సిన వార్త తెలుసా? అధికారం పోయినా పెద్దిరెడ్డి పవర్ తగ్గలేదంటే. గతంలో పెద్దిరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో ఓడిస్తాం, చంద్రబాబును ఓడిస్తాం, చంద్రబాబును పుంగనూరు రానివ్వమని చెప్పి ఆయన పుంగనూరు నియోజకవర్గానికి వస్తుంటే ఆయన మీద రాళ్ళు వేయించిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వందలాది మంది మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు పెట్టిన వ్యక్తి. అటువంటి టీడీపీ అధికారంలోకి వచ్చాక పెద్దిరెడ్డి గారిని కంట్రోల్ ఎందుకు చేయలేకపోతున్నారు? ఆయన మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, అరాచకాలు బయటపడుతున్నాయి, ఆయనకు వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు బయటకు వస్తున్నాయి, ఆయన కబ్జా చేసిన భూముల వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. సాక్షాత్తు అక్కడ ఆయన అనుచరులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పొట్టన పెట్టుకుంటున్నారు. ఇన్ని జరుగుతున్నా ఎందుకు ఆయన మీద చర్యలకు లేకపోతున్నారు? మేబీ దీనికి రెండు కోణాలు, నాణ్యానికి రెండు వైపులు చూద్దాం. చట్ట ప్రకారం వెళ్దాం, కాస్త చూసి ఒక పూర్తి స్థాయి ఆధారాలు, సాక్ష్యాలు పెద్దిరెడ్డి గారికి వ్యతిరేకంగా వచ్చిన తర్వాత అప్పుడు ఆయన చట్ట ప్రకారం చర్యలు తీసుకుందాం అని ఒకటి అనుకోవచ్చు. అది జరిగితే కొంచెం లేట్ అవ్వచ్చు. ఇది నాణ్యానికి ఒకటి. సో మనం రెండు వైపులా ఆలోచిద్దాం.
ఇంకా చట్టం దాని పని చేసుకెళ్ళాలి కదా, సాక్ష్యాధారాలు దొరకాలి కదా. కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు దొరకలేదేమో, అందుకని కొన్నాళ్ళు వెయిట్ చేస్తున్నారేమో. ఇంకా ఆ భూ కబ్జాలకు సంబంధించి, అవినీతికి సంబంధించి, ఈ బలవంత భూసేకరణ చేసి అది ఈ వ్యవహారాల్లో, అలాగే మదనపల్లి ఫైల్స్ దగ్ధం చేసింది, ఇదన్నిటి వ్యవహారాల్లో పెద్దిరెడ్డి గారి పాత్ర నిర్ధారించడానికి, అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ఆధారాలు దొరకలేదేమో. మరోవైపు ఇది నాణ్యానికి ఒకటో వైపు, నాణ్యానికి రెండో వైపు మేబీ అతనితో కాంప్రమైజ్ అయిపోయి ఉంటారు, ఉండొచ్చు, కాంప్రమైజ్ అయిపోయి ఉండొచ్చు. ఎందుకంటే పెద్దిరెడ్డి గారికి అండ్ పుంగనూరు అండ్ తంబలపల్లి రెండు నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థి ఎంపిక టీడీపీ తప్పు. ఆ రెండు చోట్ల కూడా కొంత కాంప్రమైజ్ పాలిటిక్స్ నడిచాయి. అభ్యర్థి ఎంపిక ద్వారానే ఓడిపోతారని తెలిసినా సరే ఆ అభ్యర్థులకు ఇచ్చారు అనే ఒక టాక్ ఉంది, బలంగా ఆ టాక్ బాగా ఉంది. సో అప్పటి నుంచి కూడా వాళ్ళకి సహకరిస్తున్నారేమో, పెద్దిరెడ్డి గారికి వీళ్ళకి సహకరిస్తున్నారేమో, ఎన్నికల్లో కొంత కాంప్రమైజ్ అయ్యారేమో అనే అనుమానాలు ఉన్నాయి. దానికి బలం చేకూరుస్తూ పెద్దిరెడ్డి గారిని అనర్హత వేటు వేయడానికి అతను కొన్ని ఆస్తులను అఫిడవిట్లో చూపించలేదు. సో దాని మీద బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో టీడీపీ వాళ్ళు, అంటే సెకండ్ ప్లేస్లో ఉన్న టీడీపీని ఇంప్లీడ్ అవ్వమని హైకోర్టు వాళ్ళకు నోటీసులు ఇచ్చింది, చల్లాబాబు గారికి నోటీసులు ఇచ్చింది. చల్లాబాబు గారు దానిలో ఇంప్లీడ్ అయ్యి తన తరపున ఒక వాదన వినిపిస్తే ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారు అనర్హతకు గురై చల్లాబాబు గారు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రాజకీయంగా వచ్చిన అవకాశాన్ని వాడుకోవట్ల. ఇప్పుడు రామచంద్ర యాదవ్ కోర్టులో పిటిషన్ వేసినంత మాత్రాన అతనికి ఏమీ లాభం ఉండదు. అతను ఏదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఉన్న వ్యక్తిగత కక్షతో ఆయన్ని ఎలాగైనా రాజకీయ జీవితం నాశనం చేయాలని అతను వేసి ఉండొచ్చు. కానీ దీనిలో అంతిమంగా లబ్ధి పొందేది తెలుగుదేశం పార్టీ. కానీ ఎందుకు టీడీపీ దాన్ని యూజ్ చేసుకోవట్లా? అదొకటి. అలాగే పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఏ వ్యవహారంలో డెప్త్గా వెళ్ళట్లా, ఇటువంటి జరుగుతున్న డెప్త్గా వెళ్ళట్లా. వైసీపీ కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి గొడవ జరుగుతుంటే కాంప్రమైజ్ చేయాలని చూస్తున్నారే తప్ప చట్ట ప్రకారం వైసీపీ వాళ్ళని ఏమీ చేయట్లా. ఈనాడు ఆంధ్రజ్యోతిలోనే రాస్తున్నారు, అధికారం పోయినా పవర్ తగ్గని పెద్దిరెడ్డి. ఇంకేముందండి? వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు తెలుగుదేశం పార్టీని చిత్రహింసలకు గురి చేశాడు. ఆ పార్టీని, ఆ కార్యకర్తల్ని, ఆ మనుషుల్ని, అధినేతను కూడా చిత్రహింసలకు గురి చేసిన పెద్దిరెడ్డి గారిని వీళ్ళు వీఐపీ ట్రీట్మెంట్ ఇస్తున్నారంటే మేబీ ఇంటర్నల్గా వీళ్ళు చాలా దగ్గర సంబంధాలు కలిగి ఉండాలి. నీకు ఇది, నాకది, నా జోలికి నువ్వు రాకు, నీ జోలికి నేను రాను, నువ్వు ఇది తీసుకో, నేను ఇది తీసుకో, ఇదిగో మా వాళ్ళు నీకు వాటాలు ఇస్తారు, మీ వాళ్ళు నాకు వాటా, ఇలా ఒకరినొకరు కాంప్రమైజ్ అయ్యి ఉండాలి. లేదా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, చట్టం కదా కొంచెం నెమ్మదిగా పరిగెడుద్ది అని ఉండాలి. నాణ్యానికి రెండు వైపులు ఏదైనా ఏం జరిగినా ఫస్ట్ జరిగితే ఓకే, క్యాడర్ హ్యాపీ, బాగానే ఉంటుంది. రెండోది జరిగితే పార్టీ పోద్ది. భవిష్యత్తులో నిజాలు తెలిసాక ఏ ఒక్కరు కూడా పార్టీని ఇంకా భవిష్యత్తు ఉండదన్నమాట పార్టీకి. నిజంగా రెండోది నిజమైతే, కాంప్రమైజ్ అవ్వడం నిజమైతే. Thank you.